గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. నా తోటి విద్యార్థులకు అభినందనలు. అందరికీ స్వాతంత్ర్య దినోత్సవం శుభాకాంక్షలు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వారిలో దుర్గాబాయి దేశ్ ముఖ్ ఒకరు. దుర్గాబాయి దేశ్ ముఖ్ రాజమండ్రిలో జన్మించింది. తల్లి పేరు కృష్ణవేణమ్మ, తండ్రి పేరు రామారావు. ఆమె తాతగారు సంఘ సేవకులు. ఆయన పెంపకంలో దుర్గాబాయికి బాల్యం నుంచే సంఘసేవ పట్ల ఆసక్తి కలిగింది. ఆమెకు చిన్నతనంలోనే వివాహం అయ్యింది. స్త్రీలు చదువుకోవలసిన అవసరాన్ని గుర్తించి బాలికల కోసం పాఠశాలను ఏర్పాటు చేసింది. తల్లి కూడా ఆమె దగ్గరే చదువుకుంది. అప్పట్లో గాంధీ గారు స్వతంత్ర్య నిధి విరాళాలు వసూలు చేస్తూ కాకినాడకు వచ్చారు. 11 సంవత్సరముల దుర్గాబాయి నిధి వసూళ్ళు మొదలుపెట్టింది. ఆ డబ్బును గాంధీ గారికి ఇచ్చింది. గాంధీ గారు చిరునవ్వుతో నీ చేతికున్న బంగారు గాజులు కూడా ఇస్తావా అని అడగగానే వెంటనే తీసి ఇచ్చింది. గాంధీ గారి పిలుపు మేరకు శాంతి సేనలో చేరింది. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనింది. విద్యా సంస్థలు స్థాపించింది. వైద్యశాలను, ఆంధ్ర మహిళా సభను స్థాపించింది. ఇలాంటి త్యాగధనులను స్మరించుకోవడం మన కర్తవ్యం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. జై హింద్.